ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ సమయంలో మేము ఆత్మకూరు మా బంధువుల దగ్గరికి వచ్చాము. పిల్లలకి ఎట్టా స్కూల్ సెలవులు ఇచ్చారు కదా, అందు నిమిత్తార్థమై వచ్చాము. ఇక్కడ మా పెద్ద కుమార్తె మా అక్క ఉన్నది. వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి అలాగే మా పిల్లలు కూడా చూపించి పరిచయం చేసి మరి ఈ సమయంలో మేము వీళ్ళ కొరకు ప్రార్థన చేసి బయలుదేరి వెళ్తున్నాం. దేవుడు ఇంతవరకు అందరిని కూడా కాచి కాపాడినాడు. గతంలో అయితే మా అక్క చాలా భయంకరమైన విగ్రహారాధనలు ఉన్నది. మేము వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉండలేకపోయాం అలాంటి పరిస్థితులలో ఉన్నాం అప్పుడు. అయితే కొంతకాలానికి అక్కను కూడా దేవుడు దర్శించి నిజమైన దేవుణ్ణి నమ్ముకోవటానికి దేవుడు సహాయం చేశాడు. వారి కుటుంబాన్ని కూడా రక్షించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ముఖ్యంగా వాళ్ళ భర్త బాబు ఆయన పేరు, ఆయన కొరకు అందరూ ప్రార్థించండి. ఆయన ప్రభునైతే నమ్మాడు కానీ తాగుడు మానలేకపోతున్నాడు, పూర్తిగా ఆ వ్యసనంలో నుంచి బయటికి రాలేకపోతున్నాడు. కనుక బాబు అని ఆయన కొరకు అందరూ కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు అతన్ని మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా.